వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్కారం. Karthika Puranam పన్నెండో రోజు పారాయణలోకి వచ్చాం. అయితే ఈ రోజున కార్తీక శుద్ధ ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశిగా చెప్పబడుతుంది. ఆదివారం నాడు వచ్చింది. అయితే ఈ ద్వాదశి నాడు పారణ చేయడం, ముందు రోజు ఏకాదశి నాడు మనం ఉపవాసం ఉంటే పూర్తిగా ద్వాదశి నాడు ఉదయమే ద్వాదశి ఘడియలు దాటకుండా చక్కగా వంట చేసుకుని పూజా విధానం జరుపుకుని, కుదిరితే ఎవరైనా బ్రాహ్మణులకి ఎవరికైనా ఏ మన స్వయం పాకం లాంటిది ఇవ్వటము, లేదా ఎవరైనా ఎవరినైనా ఇంటికి పిలిచి భోజనం పెట్టే అవకాశం ఉంటే ఆ ఏర్పాటు కూడా చేసుకోవచ్చు. ఈ రోజున తులసి ధాత్రి కళ్యాణం అని విశేషంగా చేసుకుంటాం. తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి కళ్యాణం చేసి మనం ఇవాళ అంటే ముందు రోజు స్వామివారు నిద్రలేచి ఉన్నారు కదా, వారికి విశేషంగా సేవాకాలం జరుపుకుంటాం. మేము ఈ అవకాశాన్ని బట్టి చేసుకోవచ్చు. దేవాలయానికి దర్శనం చేసుకున్నా కూడా విష్ణువాలయం కానీ శివాలయానికి కానీ వెళ్ళి దర్శనం చేసుకుని సాయంకాలం వేళ ప్రదోషకాలంలో ఒక దీపారాధన చేసి వస్తే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు అది వినియోగించుకోవచ్చు, పర్వదినం కాబట్టి. అయితే ఏం చెప్తున్నారో చూడండి. వశిష్ఠ మహాముని చెప్తున్నారు, కార్తీక మాసం అందు సోమవార మహాత్మ్యాన్ని చెప్తానన్నారు. సోమవారము అద్భుతమైంది. సోమవారం కంటే శనిత్రయోదశి వంద రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తుందట. శనిత్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. పూర్ణిమ కంటే శుక్ల పాడ్యమి అంటే మొదటి రోజు లక్ష గుణాధిక ఫలితాన్ని ఇస్తుంది. శుక్లపాడ్యమి కంటే కూడా చివరి ఏకాదశి అంటే ఎప్పుడు ఇది కృష్ణ ఏకాదశి వస్తుంది కదా, బహుళ బహుళ ఏకాదశి అదనమాట. అయితే అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అంటే కార్తీక బహుళ ఏకాదశి. ఇప్పుడు ఇవాళ ఉన్న ద్వాదశి ఎంత విశేషమో దీనికంటే ఇంకా ఎన్నో రెట్లు కార్తీకంలో ఉన్న రెండవ ఏకాదశి ద్వాదశి కూడా విశేషమైనవి. ఇప్పుడు చేయలేకపోయినా అయ్యో చేయలేకపోయాం అనుకోవద్దు, చివరి ఏకాదశి ద్వాదశి కూడా విశేషమైనవనే వశిష్ఠ మహాముని చెప్తున్నారు. మోహం చేతనైనా అంతిమ ఏకాదశి నాడు ఉపవాసం చేసి గీతవాద్య పురాణముల చేత జాగరణమాచరించువాడు సమస్త పాతక ముక్తుడై విష్ణులోకంలో నివసిస్తాడు. మోహం చేతైనా అంటే ఇది పూజ భక్తి విధానంగా కాకుండా ఎక్కడికో వెళ్ళాం, రాత్రంతా మెలకుగా ఉన్నాం, ఏదో సంగీతం, అందులో కొన్ని దేవుడి పాటలు వచ్చినాయి, అట్లా కూడా చేసినా కూడా ప్రయోజనం ఉంటుందట. మర్నాడు పొద్దున భోజనం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానం చేయవానికి సమస్త సంపదలు వృద్ధి పొందుతాయి. సూర్యగ్రహణమందు గంగా తీరమున కోటి బ్రాహ్మణులకి భోజనం పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణ భోజనం చేయించినా కూడా లభిస్తుందట. తర్వాత వెయ్యి గ్రహణాలు, పదివేల వ్యతిపాత యోగాలు, లక్ష అమావాస్యలు కలిసి కూడా ద్వాదశిలోని పదహారవ వంతుకు కూడా చాలవు. పుణ్యాన్నిచ్చే తిథులు అనేకములుగా ఉన్నవి కానీ ద్వాదశి హరిప్రియ, ఏకాదశి హరిప్రియే. ద్వాదశి చేసిన పారణ ఆయనకి మరీ ఇష్టం అనమాట. ఏకాదశి ఉపవాసం ఇష్టం. ద్వాదశి నాడు మనం ఎంతమందికి భోజనం పెడతాము అనేది అది ఎక్కువ హరిప్రీతికరం అన్నమాట.
తర్వాత ఏం చెప్పారు, వాటన్నిటికంటే అత్యధికమైన ఫలప్రదంగా ఉంటాయి. కార్తీక శుక్ల ద్వాదశి నాడు అంటే ఏకాదశి నాడు రాత్రి యామం ఉండగానే హరి పాల సముద్రం నుంచి నిద్రలేచునుగాన ద్వాదశిని హరిబోధిని అంటారు. అదే అంటే హరిబోధిని ఏకాదశి ద్వాదశి ఈ రెండు కూడా నిన్నటిది ఇవాల్టి రోజు కూడా హరిబోధినిగానే చెప్పబడతాయి అన్నమాట. ఈ ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణునికైనా అన్నము పెట్టి సంతోషపెట్టేవాడు ఇతర భోగాల్ని పొంది అంత్యంలో హరి సన్నిధిని పొందుతాడు. కార్తీక మాసమునందు ద్వాదశిలో పెరుగన్నాన్ని దానం చేసిన యెడల కూడా సమస్త ధర్మాల కంటే అధిక ఫలితం వస్తుంది. స్త్రీ కానీ పురుషుడు కానీ కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చడి ఆవుకి బంగారు కొమ్ములు వెండి డెక్కలు చేయించి పెట్టి పూజించి దూడతో కా సహా గోదానాన్ని ఆచరిస్తే గనక ఆ గోవుకి ఎన్ని వేల సంఖ్యలో వెంట్రుకలు ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గ నివాసాన్ని పొందుతారట. కార్తీక మాసందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానాన్ని ఆచరించేవాడు పూర్వజన్మార్జిత పాపములను నశింపజేసుకుని వైకుంఠలోకానికి పోతాడు, ఇందులో సందేహం లేదు. కార్తీక మాసమున ద్వాదశి ఎందు కానీ పూర్ణిమ ఎందు కానీ పాడ్యమి ఎందు కానీ కంచుపాత్రలో ఆవు నెయ్యిని ఉంచి దీపాన్ని వెలిగించి దానం ఇచ్చేవారికి కోటి జన్మల్లో చేసినటువంటి పాతకాలు కూడా నశిస్తాయి. కార్తీక ఈ ద్వాదశి నాడు ఫలమును యజ్ఞోపవీతమును తాంబూలమును దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగాల్ని పొంది అంతమందు వైకుంఠమున విష్ణువుతో కూడి చిరకాలము సుఖిస్తాడు. అదే రోజు బంగారపు తులసి వృక్షము సాలగ్రామాన్ని దానం చేసేవాడు పొందెడి ఫలమును చెప్పేదని వినుము. కార్తీక ద్వాదశి నాడు ఇంతకు ముందు తెలిపిన దానాలు చేసిన వాడు నాలుగు సముద్రాల మధ్యనున్న భూమి మొత్తాన్ని దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత వస్తుందట. అంటే తులసి చెట్టు ఇచ్చినా సరే, బంగారు తులసి చెట్టు అంటే ఇప్పుడు కనిపిస్తాయండి, వెండి తులసి కోటలు కూడా కనిపిస్తాయి. చిన్న కోట ఉండి ఒక బుజ్జి మొక్కలాగా ఉంటుంది, చూడ్డానికి గబుక్కుని మనకి బృందావనం అని తెలుస్తుంది, అవి కూడా ఇవ్వచ్చట. తర్వాత దీని మీద ఒక ప్రత్యేకమైన గాథ ఉంది. గోదావరి తీరంలో దురాచారవంతుడైన ఒక వైశ్య ప్రముఖుడు ఉండేవాడట. ఆయన స్వల్ప దానమైనా చేసేవాడు కాదు, ఆయన అనుభవించేవాడు కాదు. మనకు సొమ్ము ఉంటే కనీసం అనుభవానికి వచ్చినప్పుడైనా మంచిదే, అనుభవిస్తే కూడా మంచిది. అనుభవం లేదు, దానము లేదు. అతను ఎవ్వరికి ఉపచా ఉపకారం చేయలే, నిత్యము పరనింద చేసేవాడు, పరద్రవ్యాల పట్ల ఆసక్తి కలిగి ఉండేవాడు. అయితే ఏమైంది, ఈయన ఒక బ్రాహ్మణుడికి అధికంగా ఎక్కువ వడ్డీకి అప్పించి ఆ రుణాన్ని తిరిగి పుచ్చుకోవడం కోసం ఆయన ఉన్న గ్రామానికి వెళ్ళాడట. అయితే ఆయన గ్రామాంతరం వెళ్ళాడు, ఆ బ్రాహ్మణ ఆయన ఎక్కడికో వెళ్ళాడు. అయితే ఏమైంది, ఆయన ఎక్కడికో గ్రామానికి వెళ్తే ఈయన అక్కడ ఎక్కడికి వెళ్ళాడో కనుక్కుని అక్కడ దాకా వెళ్ళాడు. వెళ్ళి నా డబ్బులు నాకు ఇచ్చేసేయమని కనుక్కున్నాడు. అయితే ఆయన ఏమన్నాడు, ఈ నెలాఖరికి నీ సొమ్ముని ఏదో విధంగా ఇస్తాను కాబట్టి కొద్దిగా నిదానించి సొమ్ము తీసుకుందువు కానీ అనేసరికల్లా సరే తను, ఎందుకంటే ఇప్పుడు నేను కనుక రుణాన్ని నీ దగ్గర అప్పు తీసుకున్నా, నేను నీకు తిరిగి ఇవ్వకపోతే నరకంలో చాలా యాతనలు పొంది మళ్ళీ నీకు రుణదాతకే పుత్రుడిగా పుట్టాలి నాయనా, కాబట్టి నువ్వేం భయపడకు, నేను నీ డబ్బులు ఇచ్చేస్తాను అనగానే ఈయనకి ఎంత కోపం వచ్చిందో ఈ వైశ్యుడికి. ఓరే మూఢుడైన బ్రాహ్మణాధమా, నా ధనాన్ని ఇప్పుడే ఇవ్వు, ఇప్పుడు నెలాఖరి కాదు, ఇప్పటికిప్పుడు ఇవ్వు, లేకపోతే ఈ కత్తితో నేను నరికేదనని దుర్మార్గంతో ఆ వేదాంతేగు బ్రాహ్మణుని జుట్టు పట్టుకుని లాగి కిందకి పడదోసి పాపబుద్ధి అవటం వల్ల తన కాలుతో బ్రాహ్మణుని తన్ని కత్తితో కొట్టాడు. తన్నాడు, కొట్టాడు కూడా. కొట్టేసరికల్లా సింహం దెబ్బతోటి లేడీ మరణించినట్టుగా బ్రాహ్మణుడు ఈ ఉద్రేకి వివేకశూన్యుడు అయినటువంటి వైశ్యపరముఖుడి దెబ్బలకి మరణించాడట. తర్వాత కోమటి ఏం చేశాడు, రాజదండన వస్తుందేమని భయంతో ఇంటికెళ్ళి బ్రాహ్మణుని చంపానని సిగ్గుపడక సుఖంగా ఉండి కొంతకాలానికి మృతి చెందాడు. వీళ్ళకి ఎవరికీ కనపడకుండా దాక్కున్నాడు. చంపేసి దాక్కుంటే వీళ్ళకు దొరకరేమో మనుషులకి, పైన దొరికేస్తాం కదా. అంతలో ఏమైంది, మరణించాక కరాళముఖులు, అమావాస్య నాటి రాత్రి చీకటితో సమానమైన కాంతి కలిగిన వారు, భయంకరులు అయినటువంటి యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుణ్ణి తమ పాశములతో బంధించి యమలోకానికి తీసుకుపోయి అక్కడ భయంకరమైన రౌరవ నరకమందు యమాజ్ఞ చొప్పున బాధించుచుండరి. ఈ రౌరవంలో ఒక రకమైన పురుగులుంటాయటండి, అవి విపరీతంగా కుడుతూ ఉంటాయట. యాతనా శరీరమే. మనం ఈ బాడీతోటి ఉన్న దేహంతో ఏం బాధలు పడం, మన మనలోంచి సూక్ష్మ శరీరం బయటికి వెళ్తుంది, అందులో యాతనామయ శరీరం అంటారు దాన్ని. ఆ యాతనా శరీరంతో మనం ఆ బాధలు అనుభవిస్తాం, కానీ బాధ అయితే తప్పదు కదా. రౌరవం అంటే ఇదిగో రురు అనే మృగ విశేషం, దాని సంబంధమైంది రౌరవం అంటే రురు మృగాల చేత వాటి కొమ్ములతోటి, అదే ఒక రకమైన పురుగు, పెద్ద సైజుది అనమాట, పరిమాణం పెద్దది, చాలా పెద్దగా ఉంటుంది. అది కొమ్ములతోటి గుచ్చేస్తుందట. దానికి ఒక రకమైన కూరలు ఉంటాయి, పళ్ళు ఉంటాయి, కొమ్ములు ఉంటాయి, విపరీతంగా బాధిస్తుంది. అయితే తర్వాత ఏమైంది, ఈ వైశ్యుని కుమారుడు ధర్మవీరుడు అనేవాడు తండ్రి పోయిన తర్వాత ఆయన సంపాదించిన ధనంతో నూతులు తవ్వించాడు, తోటలు వేయించాడు, చెరువులు తవ్వించాడు, చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టాడు, ఉపనయనాలు వివాహాలు కూడా చేయించి యజ్ఞాలు చేయిస్తూ నిత్యం బ్రాహ్మణులకి అన్నదానం చేస్తూ తండ్రి సంపాదించిన అంత డబ్బుని అన్ని జాతుల వారికి ఆకలి కరిగిన వారికి అన్నం పెడుతూ నిత్యము ధర్మపరుడుగా ఉన్నాడు. తండ్రేమో అంతా కడుపు కట్టుకుని తను తినకుండా కూడా సంపాదించాడు, కొడుకేమో వాటన్నిటిని ఇట్లా అనేక రకాల దానాలు ధర్మ కార్యక్రమాలు చేసేవాడు. అయితే ఒకనాడు ఈయన హరిపూజలో ఉన్నాడు, విష్ణు పూజ చేసుకుంటున్నాడు. ఆ సమయానికి నారద మహాముని సమస్త లోకాలు తిరుగుతూ యమలోకం నుంచి బయలుదేరి తన వీణాతంతువులతోటి ధ్వని చేస్తూ, అంటే వాయించుకుంటూ గోవింద నారాయణ నమస్తే కృష్ణ అనంత దామోదర తులసీధామ అని ఇలా రకరకాల నామధేయాలతోటి కీర్తనం చేస్తూ స్వామివారిని హరినామ సంకీర్తన చేస్తూ వచ్చాడట. అయితే ఈ ఆనందంగా వీణ వాయించుకుంటూ తన సంగీతానికి తనే మైమరిచి అడుగులు కూడా నాట్యంలాగా వేస్తున్నటువంటి నారద మహామునిని చూసి ఎంతో ఆనందంతో ఈ ధర్మవీరుడు ఏం చేశాడు, ఆయనకి దండాలు పెట్టి, పిలుచుకున్నాడు, రండి రండి మా ఇంటికని పిలిచాడు. అయితే సరే బాగా చక్కగా కాళ్ళు చేదు కాళ్ళకి నీళ్ళు ఇచ్చాడు, మంచినీళ్ళు ఇచ్చారు, ఏదో ఆహారం పళ్ళు గిళ్ళు సమర్పించాడు, ఒక సింహాసనం వేసి కూర్చోబెట్టాడు. అడిగాడు, అయ్యా మీలాంటి వాళ్ళు మా ఇళ్ళకి రావడమే అదృష్టం, నేను ఏ పూర్వపుణ్యం చేశానో మీ దర్శనం లభించింది, నేను మీకు ఏం సేవ చేయమంటారో చెప్పండి, మీకు ఏం కావాలంటే అది చేస్తానన్నాడు. అప్పుడు నారదుడు ఏమన్నాడంటే, నా మాట జాగ్రత్తగా విను ధర్మవీర, నువ్వు బుద్ధిమంతుడివి. అయితే కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైంది కాబట్టి ఆ రోజున చేసినటువంటి స్నాన దాన జపతపాదులు అనంత ఫలప్రదాలు అవుతాయి. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు కానీ, దరిద్రుడు కానీ, యతి కానీ, వానప్రస్థుడు కానీ, బ్రాహ్మణుడు కానీ, క్షత్రియ వైశ్య శూద్రులు కానీ, స్త్రీ కానీ, స్త్రీలు కూడా సాలగ్రామ దానాన్ని ఆచరించే వాళ్ళు జన్మాంతరకృత పాపాలని నశింపజేసుకుంటారు. కాబట్టి ధర్మవీర నా మాట విను, మీ తండ్రి చనిపోయి యమలోకంలో నానా బాధలు పడుతున్నాడు, అతని పాప విశుద్ధి కోసం కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నువ్వు సాలగ్రామ శిలాదానం చెయ్యి అన్నాడు. అయితే ఇదంతా వినేసరికల్లా ఈ వైశ్యుడేమన్నాడు, అయ్యా గోదానం, భూదానం, తిలదానం, సువర్ణదానం ఇవన్నిటితోటి మహాదానాలు, అవన్నీ వాటితోటి వచ్చే వస్తుంది కానీ ముక్తి శిలాదానంతో ముక్తి ఎట్లా వస్తుందండి? శిలాదానం వృధాగా ఎందుకు చేయాలి? ఇది భక్ష్యం కాదు, భోజ్యం కాదు, కాబట్టి నేను రాతిని దానం చెయ్యను. సాలగ్రామాన్ని శిలగా భావించాడనమాట. నారద మహర్షి ఎన్ని విధాలు చెప్పినా వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానం చేయటానికి మాత్రం సమ్మతించలేదట. దాని తర్వాత నారదుల వారు వెళ్ళిపోయాడు, వీడికి చెప్పినా అర్థం కాదు అని. కొంతకాలం తర్వాత ధర్మవీరుడు మృతి చెంది మహాత్ముల మాట వినని దోషం చేత సాలగ్రామ దానము చేయనని నిరాకరించటం వల్ల నరకమందు బాధల నుండి తర్వాత మూడు సార్లు వ్యాఘ్రమై జన్మించి, ఆ తర్వాత మూడు సార్లు కోతిగా పుట్టి, అనంతరము ఐదు సార్లు వృషభంగా పుట్టి, తర్వాత పది మార్లు స్త్రీగా జన్మించి గత భర్త అయి వైధవ్యమును పొంది ఉండెను. దాని తర్వాత ఏమైంది, ఇట్లా పది జన్మలు గడిచిన తర్వాత పదకొండవ జన్మల్లో ఈ ధర్మవీరుడు ఒక యాచకుడికి పుత్రికగా జన్మించాడు. తర్వాత కొంతకాలమునకు యవనమునకు రాగానే తండ్రి తగిన వరునికిచ్చి వివాహం చేశాను. అంటే ఇప్పుడు పొందకూడని జన్మల్లో స్త్రీ జన్మ ఉందా అని ఒక ప్రశ్న వస్తుందండి. ఇలాంటివి వినంగానే అదేంటండి అంత మాట అన్నారు, స్త్రీ జన్మ ఉత్తమ జన్మ కదా అనిపిస్తుంది. స్త్రీ జన్మ ఉత్తమ జన్మ అయినప్పటికీ మనకి తెలిసిందే, స్త్రీలకి ఒక గృహం ఒక స్థలం ఉండదు. పుట్టిన పిల్లల్ని, ఆడపిల్లల్ని మనం వివాహం చేసి ఇంకొక చోట పంపిస్తాం. ఈ వివాహం చేసి పంపించిన తర్వాత ఈ కాలం కాదు, ఇది పూర్వకాలం కాబట్టి భర్తకి లొంగి ఉండాలి, అతని దౌష్ట్యాన్ని భరించాలి. పతివ్రతగా ఉంటేనే వాళ్ళకి మోక్షం, లేకపోతే లేదు. తర్వాత కొన్ని రకాల దాన ధర్మాదులు అవి చేయటానికి అవకాశం ఉండదు. దాంతోపాటుగా మాతృత్వం అనేది శాపము వరము కూడా. ఇప్పుడు ఈ వీసరాయిని పట్టు కట్టుకుని మోసినట్టుగా పది నెలల పాటు సంతానాన్ని మోయాలి. అది అత్యద్భుతమైన అనుభవమే.
ఒక్కసారి రెండు సార్లు అలా అయితే ఒక రకం. అట్లా కాదు, పూర్వకాలం సంతానాన్ని పొందుతూనే ఉండేవారు. సంతానాన్ని పొందటం అంటే ప్రతిసారి మృత్యుముఖంలోకి వెళ్ళి వెనక్కి రావటం, చావంచుని చూసి రావటం. ఈ సంత పుట్టిన సంతానానికి మరము మలమూత్రాదులకి రోయకండా అతి ఓపికగా ఆ సంతానాన్ని పెంచాలి. ఎక్కువ దుఃఖాలు అనుభవించవలసి వస్తారు స్త్రీలు. మరి పూర్వజన్మలో చేసుకున్న రకరకాల కర్మల వల్ల మన స్త్రీగా జన్మించినప్పుడు ఈ ప్రత్యేకంగా ఇవి ఇవి చేయాలి అని పురాణంలో చెప్పిన ప్రకారంగా చేస్తే మరల స్త్రీ జన్మ రాదు. ఒకవేళ వచ్చినా కూడా ఉత్తమ కులాల్లో అట్లా అంటే ఇంత బాధలు పడకుండా, ఎందుకంటే మాతృత్వము ఇలాంటి వ్యవహారం తప్పదు ఏ స్త్రీకైనా. పురాణాన్ని వ్యాఖ్యానమే చేస్తున్నానండి, దీన్ని ఏమంటారు నా ఉద్దేశంగా భావించద్దు, ఇందులో చెప్పబడిన దానికి అర్థమయ్యేలా చెప్తున్నాను అంతే. ఏదైనా ఒక పూజ ఒక విధానము అవలంబించాలి, పాతివ్రత్యం తప్పనిసరిగా. అంటే ఇప్పుడు ఈ కాలంలో రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కదా అని ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. ఎవరితో ఉంటే వారికి లోబడి ఉండటం, అతిక్రమించకూడదు ధర్మాన్ని, ధర్మాతిక్రమణ చేయకూడదు. అతిక్రమణ చేయంగానే పాపం పట్టుకుంటుంది, దాన్ని మోయాల్సి వస్తాము, ఇంకో రకంగా పుట్టాల్సి వస్తాము, మళ్ళీ మళ్ళీ పుడతాం. జనన మరణ చక్రాన్ని తప్పించుకోవాలంటే ధర్మాచరణ చాలా ముఖ్యం. స్త్రీలకి కొన్ని ప్రత్యేక ధర్మాలు చెప్పబడ్డాయి, అవి చేయవలసిందే. చేస్తే ఇది ఇది తగ్గుతుందని పురాణం ఇలాంటి విషయాల్ని చెప్తుంది. మనకి ఎంత అవగాహన ఉంటే అంత, ఎంత అర్థమైతే అంత, ఆ పైన భగవదేచ్ఛ అంతే. ఇంకా అయితే ఏమైంది, యా యాచకుడికి పుత్రికగా జన్మించింది. జన్మించిన తర్వాత కొంతకాలానికి పిల్ల కొంచెం యవనానికి రాగానే తండ్రి ఏం చేశాడు, ఒక వరుణ్ణి చూసి వివాహం చేశాడు. తర్వాత ఏమైంది, ఈ వివాహంలో ఇట్లా పెళ్ళయింది, ఆ అల్లుడు కాస్త మరణించాడు. మరణించేసరికల్లా మృతి నొందిన అల్లుని బంధువులందరూ వచ్చి చూశారు, అయ్యో ఇంత చిన్నపిల్ల, దీనికి అప్పుడే వైధవ్యం వచ్చిందే ఏమిట్రా అంటే, ఈ ఆయన ఈ యాచకుడు యాచన చేసుకునేవాడే కానీ ఆయనకి మంచి అనుష్ఠానపరుడు అతను. ఆయన దివ్య దృష్టితోటి చూసి చిన్నదాని బాలవైధవ్యానికి కారణం తెలుసుకుని బంధువులందరికీ ఈ పుత్రిక యొక్క పాపపుణ్యాల విచారణ అంతా చెప్పాడు. ఇట్లు చెప్పాక ఏమన్నాడు, ఈ అమ్మాయికి వివరంగా చెప్పాడు, సాలగ్రామ దానం చేయకపోవటం వల్ల ఇలా జరిగింది అని. అప్పుడు ఏం చేశారట, ఆమె యొక్క పాపాన్ని పోగొట్టడానికి జన్మాంతరార్జిత పాపనాశన సమర్థమైన సాలగ్రామ దానాన్ని కార్తీక సోమవారం, కార్తీకంలోనే పిల్లకి పెళ్ళయింది, మర్నాడు వేద వేదాంత వేత్త అయినటువంటి బ్రాహ్మణుడికి దానం చేయించారు. కాకపోతే కథలో వింతగా ఉంటుంది, అక్కడ భర్త మరణిస్తే ఇట దానం ఎట్లా చేయించారండి అని. ఆ కాలపు నియమాలు ఏమిటో మనకు తెలియదు. కాకపోతే కథ ఎట్లా చెప్తారంటే సాలగ్రామ శిలాదాన మహిమ చేత ఆ భర్త మళ్ళీ జీవించాడు అని చెప్తారు.
సాంగంగా దానం చేయించేశారు. తర్వాత ఆ దానం వల్ల ఇది జరిగింది. కొన్ని కొన్ని కొంత కాస్త వింతగా పద్ధతికి విరుద్ధంగా కనిపిస్తే కథగా మనం వినాలి పురాణంగా. తర్వాత దంపతులిద్దరూ చిరకాలము జీవించి సుఖంగా ఉండి స్వర్గానికి పోయి అక్కడ కూడా బహుకాలము ఆనందంతో ఉండి తిరిగి భూమి యందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యం చేత జ్ఞానాన్ని పొందాడు. ప్రతి సంవత్సరము కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానాన్ని ఆచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవీగతుడయ్యను. రౌరవమందున్న అతని తండ్రియు ఈ సాలగ్రామ మాహాత్మ్యము చేత ముక్తుడాయను. కాబట్టి జనక మహారాజా, కార్తీక మందు సాల కార్తీక మాసమందు సాలగ్రామ దానము చేత హరి సంతోషించును, ఇందుకు సందేహము లేదు. పాపకర్మలు కోటి జన్మల్లో చేసిన పాతకాలు కార్తీక శుక్ల ఏకాదశి ఉపవాసము ద్వాదశి దానాదుల చేత పోగొట్టుకోగలుగుతారు. కార్తీక మాసమందు సాలగ్రామ దానం వలన సమస్త పాతకాలు నశిస్తాయి. ఇదే ముఖ్యమైన ప్రాయశ్చిత్తము, ఇంతకంటే వేరే ప్రాయశ్చిత్తం లేదు, ఇందుకు సందేహము లేదు. అంటే సాలగ్రామ దానం ఎలా చేయాలి? మనకి అలవాటైన దేవాలయాలు, ఇంటి పక్కన చుట్టుపక్కల దేవాలయాలు ఉంటాయి. తర్వాత ఏమో ఎవరైనా పురోహితులు, మనకే వచ్చే అయ్యగారు ఉంటే సాలగ్రామ దానం చేసుకుంటామండి అని చెప్తే వారే పట్టుకొస్తారు. ఆ తెచ్చిన సాలగ్రామానికి ఇంత వెల్ల వెల అని చెల్లించి వెల చెల్లించేసి సాలగ్రామాన్ని మనం తీసుకుని వారితోటి మంత్రం చెప్పించుకుని ఆయనకే మళ్ళీ మనం దక్షిణ తాంబూలాదులతోటి సాలగ్రామ దానం చేసుకోవచ్చు. కుదిరితే ఇంట్లో పెట్టుకుని సాలగ్రామానికి అభిషేకం చేసుకుని పూజాంతంలో మనం ఆ సాలగ్రామాన్ని చేయొచ్చు. ఇది నదీ తీరాల్లో, సముద్ర తీరాల్లో చేస్తే ఇంకా మంచిది, దేవాలయంలో చేసినా మంచిది, స్వగృహంలో చేసుకుంటే దాన్ని మించింది లేదని చెప్తారు. మనకున్న అవకాశాన్ని బట్టి ఎలాగైనా చేసుకోవచ్చు. ప్రతి సోమవారము అని చెప్తున్నారు. ప్రతి ఏడాది ఒక్కసారి దీపదానము, ఒక్కసారైనా సాలగ్రామ దానము, ఒక్కసారైనా సాలగ్రామ పూజ, ఒకసారైనా దేవాలయంలో ఒక్క దీపం పెట్టడము, అవన్నీ ఒకటైనా ఒకటైనా చెయ్యండి అంటారు. మన అవకాశాన్ని బట్టి చేసుకోవచ్చు. దీంతో పన్నెండో రోజు అధ్యాయం పూర్తయిందండి. రేపు ఉదయం మళ్ళీ పదమూడో అధ్యాయంలో కలుసుకుందాము. నమస్కారం.